నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కాదంబరి సిల్క్స్ వారి ఎగ్జిబిషన్ హైదరాబాద్లో ఉంది కదా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో మనం ఇస్తున్నాం.
అంతే అండి.
ఎటువంటి శారీస్ ఉండబోతున్నాయి, ఎలా ఉంటాయి, ఎంత ఆఫర్లో తీసుకోవచ్చు, అలాగే
అసలు పట్టులో ఎన్ని వెరైటీస్ ఉండబోతున్నాయి, ప్రైజెస్ ఎలా ఉండబోతున్నాయి, ఇవన్నీ చూపిద్దామండి.
తర్వాత అవును, బడ్జెట్ నుంచి మనకి ప్యూర్ వరకు కూడా అండి. ఆ తర్వాత ఏంటంటే మరి పూర్ణిమా ప్రింట్స్ వారి ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి వారి కోసం ఎటువంటి చీరలు ఉండబోతున్నాయి, ఈ ఎగ్జిబిషన్ స్పెషల్ ఏంటి, హైదరాబాద్లో ఎక్కడ జరుగుతుంది, ఈ వివరాల్లోకి వెళ్దామండి.
ఇవన్నీ తెలుసుకుందాం.
సో మనం విజయవాడ ఎగ్జిబిషన్ అయిపోయింది. సో నెక్స్ట్ హైదరాబాద్కి వచ్చేటప్పటికి వెన్యూ ఫస్ట్ ఎక్కడ?
అయిపోయింది. అంతే. వెన్యూ వచ్చేసి మన హైదరాబాద్ కూకట్పల్లి కేపీహెచ్పిలో మీకు ఫోరం మాల్ అంటే అందరికీ తెలుసు. సో దాని ఆపోజిట్ రోడ్లో అండి వారాహి బ్యాంకెట్ హాల్ అని చెప్పి 5th phase వస్తుంది.
అవునవును,
సో గూగుల్లో వారాహి బ్యాంకెట్ హాల్ అంటే కేపీహెచ్పి అంటే తెలిసిపోతుంది.
ఫోరమాల్ ఆపోజిట్ ఉంది కదా, చాలా ఈజీ, అందరికీ తెలుసు.
ఆపోజిట్ రోడ్ అండి, చాలా ఈజీ అండి. సాయి కంచి ఆపోజిట్ కూడా వస్తుంది.
ఇప్పుడు 2 days పెడుతున్నారు.
2 days అండి, 18, 19 దివాళీ ముందే
కదా, హాయిగా చక్కగా పండక్కి చిన్న పట్టు చీర పెద్ద బడ్జెట్లో వద్దనుకున్నా కూడా కొనుక్కోవచ్చు, లేదు పెళ్ళిళ్ళకి కావాలి మంచిది కొనుక్కుంటామంటే మంచిది కూడా తీసుకోవచ్చు.
యాక్చువల్గా అండి ఇది హైదరాబాద్ ప్లాన్ చేసే వాళ్ళం కాదు. హైదరాబాద్లో మన హైదరాబాద్ ప్రజలందరూ కాదాంబరికి మంచి పట్టం కట్టారు తక్కువ టైంలో.
అవును అవును,
సో కాదాంబరి వాళ్ళు ఏమన్నారంటే ఒక 2 days ఇక అంటే ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని అలా కాకుండా మేము కొన్ని కలెక్షన్స్ని అంటే కూకట్పల్లి బ్రాంచ్లో, మాదాపూర్ బ్రాంచ్లో ఉండేటివి కాకుండా ఇంకా కొన్ని యూనిక్ కలెక్షన్స్ని డైరెక్ట్గా తీసుకొచ్చి ఒక షో చేద్దాం అన్నారు.
కాకుండా
సో కాదాంబరి వాళ్ళు డైరెక్ట్ కంచి నుంచి ఇక్కడ ఏ శారీస్ తీసుకోరండి, కంచి నుంచి డైరెక్ట్ కలెక్షన్స్ ఇక్కడ ఉండబోతున్నాయి,
ఇప్పుడు హైదరాబాద్ ఎగ్జిబిషన్ కూడా విజయవాడకు వచ్చినట్టే వస్తాయి అలాగా.
వస్తాయండి. డైరెక్ట్ వాళ్ళే అక్కడ పెట్టబోతున్నారు, నేను కూడా ఉండను, కాదాంబరి వాళ్ళే ఉంటారు అక్కడ.
ఓ అచ్చా అచ్చా, ఓ
సో కాదాంబరి వాళ్ళని చాలా కొంతమంది ఒక్కోసారి చూడరు కదా, రేపు ఎగ్జిబిషన్లో చూడవచ్చు కూడా వీవర్స్ అందరూ కూడా
అదే కదా, చూడొచ్చు. ఆ వీవర్స్ వస్తున్నారు. సో ఇంకొకటి ఏంటంటే వాళ్ళే కండక్ట్ చేస్తున్నారు, కాకపోతే మనకి పూర్ణిమ ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా అక్కడ కొన్ని ఉండడం అనేది జరుగుతుంది.
ఉంటాయండి. నా ఫ్యాన్సీ కలెక్షన్ కూడా ఉంటుందండి. ఫ్యాన్సీని మాత్రం మిస్ అవ్వదు. అలా పట్టు చీర కట్టుకోండి, ఇక్కడ ఒక చీర పర్చేజ్ చేయండి.
రెండు కూడా. సో ఇప్పుడు ముందుగా మనం ఏం చేద్దాం అంటే మన టార్గెట్ అంతా కూడా కాదంబరి సిల్క్స్కి సంబంధించిన పట్టు చీరలు.
అంతేకాకుండా అసలు ఎందుకు వెళ్ళాలి, ఇన్ని షాపులు ఉన్నాక కాదాంబరిలోనే ఎందుకు కొనాలి, ఏంటి అంత ప్రత్యేకత, ఏంటి అంత గొప్ప, అంత ఎందుకు అని అనే వాళ్ళకి ఒక ఆన్సర్ కూడా చెప్తూ మీకు నేను ఈ కలెక్షన్ చూపిస్తానండి.
అదే కదా మరి, ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి, తప్పకుండా. మరి మనం ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
సో కాబట్టి ఇంకొద్దిగా మనకి ప్రైస్ అనేది బడ్జెట్లో వచ్చేస్తుంది. సో మరి క్వాలిటీ ఇచ్చి ప్రైస్ బడ్జెట్లో ఇచ్చి ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఇచ్చి అన్నిటికన్నా ముఖ్యంగా హాఫ్ అమౌంట్ పే చేయించుకుంటున్నాం.
అమ్మయ్య, అన్ని ప్రశ్నలకి ఆన్సర్ వచ్చేసిందండి.
వచ్చేసింది ఒకటేసారి ఇంకా.
ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినా నన్ను అడిగే ప్రశ్న కూడా ఇదే.
ఓ
చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకు కాదంబరి వాళ్ళు అలా ఇచ్చారు, చీరలు నిజంగా బాగుంటాయంటారా, బాగాలేకపోతే మరి అంత రేటుకి ఇవ్వరు కదా, ఇట్లా బాగుంటే, ఇలా రకరకాల సందేహాలు. నేనైతే నాకు నచ్చి చేస్తున్నా, బాగున్నాయి. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, నేను చెప్తానని చూడొద్దు, మీరు రండి ఫస్ట్ చూడండి, నచ్చితే అప్పుడు మీరే కొనుక్కుంటారు.
మీరు నేను చెప్పడం వల్ల స్టోర్ దాకా ఒక నిమిషం వచ్చిపోతారండి.
అంతే తీసుకొస్తామండి, మనం లోపల కూర్చోబెట్టలేం కదా.
అది
సో పర్చేజ్ చేయాలంటే ఇక్కడ చీరలు మాట్లాడాలి, కలర్లు, డిజైన్లు, క్వాలిటీ, ప్రైజు ఇవన్నీ నచ్చితేనే కస్టమరు పర్చేజ్ చేస్తారు,
మాట్లాడాలి. అవును, వచ్చి మళ్ళీ మళ్ళీ ఎవరికైనా ఇది ఈ స్టోర్ ఒకటి మౌత్ టాక్తో నడుస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే మౌత్ టాక్ అంతే. సరే, ఇక మనం శారీస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా మీకు హైదరాబాద్లో జరుగుతున్న 18, 19 ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయి.
ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను ఫస్ట్ చూపించే కలెక్షన్ కాదంబరికి మోనోపలి అయిన కంచి గద్వాల్లో రేపు జరగబోయే హైదరాబాద్ ఎగ్జిబిషన్లో దాదాపు 400 చీరలు పైగా ఈ కలెక్షన్ చూడబోతున్నాం.
బా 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 <laughs> అంతే.
కానీ నేను మీకు ఒక 10 చీరలు చూపిస్తానండి, ఓకేనా?
400 అంటే ఇంక మీరు పండగ చేసుకోవచ్చు, మంచి మంచి కలర్స్ తీసుకోవచ్చు.
అసలు లైట్ వెయిట్ ఉంటుందండి ఇవన్నీ కంచి గద్వాలు.
అవును, నేను ఇందులో కట్టాను కదండి ఒక డిఫరెంట్ గ్రీన్కి నేవీ బ్లూ,
సో మొత్తం శారీ మీరు 2 శారీస్ కట్టారు, ఒకటి వైట్లో కట్టారు, ఒకటి వేరే కలర్లో కట్టారు.
టూ శారీస్లో కట్టారు. ఇది ఎంత బాగుందో శారీ. ఇప్పుడు ఇవి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత పడచ్చు?
ఇది జనరల్గా ప్యూర్ కంచి గద్వాలు 18 నుంచి 24,000 వరకు ఉన్నాయండి. సో మన దగ్గర కూడా అంతే ఉన్నాయి, 18 నుంచి నేను కూడా అదే చెప్తున్నాను, 24,000 వరకు ఉన్నాయి.
అవును,
కానీ మనం హాఫ్ అమౌంట్ పే చేయించుకుంటున్నాం.
అంతే.
ఫర్ సపోజ్ ఈ శారీ ట్యాగ్ 20 ఉన్నింది అనుకోండి, 10,000, 24 ఉన్నింది అనుకోండి, 12,000 పే చేస్తే సరిపోతుంది.
అచ్చా, అట్లా పే చేసి తీసుకోవచ్చు.
ఇది రేపు కూకట్పల్లి స్టోర్లో అయినా సరే, మాదాపూర్ స్టోర్లో అయినా సరే, రేపు అసలు ఈ చీర చూడండి ఎంత బాగుందో చూడండి.
ఇప్పుడు జరుగుతున్న ఎగ్జిబిషన్లో అయినా సరే. ఎంత బాగుందో, ఇది బాగుంది చీర, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ బ్యూటిఫుల్గా ఉంది. మీరు అది వేసుకోండి, నేను ఇది వేసుకుంటా.
<laughs>
చాలా బాగుంది. ఇద్దరం మళ్ళీ కట్టడం మానేసాం, ఒకటే వెరైటీ కట్టే వాళ్ళందరికీ ఎంత బాగా నచ్చి అసలు ఆ ఎల్లో ఫస్ట్ వైట్ కట్టే ఎంత నచ్చిందో అందరికీ.
మానేసాం, బిజీ బిజీ చేసేసారు. ఎంత నచ్చిందో. నేను ఇలా పళ్ళు చూపిస్తున్నానండి జస్ట్.
ఇలా వచ్చిందండి, ఇద్దరిది ఇలా వస్తుంది సారీ. మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద ఉన్న ధర మీద మీకు 0.5% వస్తుంది. ఇది వచ్చి మనకి డిస్కౌంట్ పోను 13,299కి వస్తుంది అంతే.
సో ఆల్మోస్ట్ 12 చేంజ్ వచ్చేస్తుంది అంతే అండి. ప్యూర్ కంచి గద్వాలు కాదంబరి పెట్టినప్పటి నుంచి 10,000 పీసెస్ అయినా సేల్ చేసామండి.
చాలా అవును, ఎప్పుడు ఇవి బాగా డిమాండ్ ఉన్నాయి. నేను వచ్చినప్పుడు కూడా చాలా ఇష్టపడుతూ ఉంటానండి. ఇప్పుడు ఇవి మీకు ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటున్నాయి. చీర తీసుకోమ్మా,
శారీ తీసుకోండమ్మా, మంచి కంచి గద్వాల్ బార్డర్ చాలా అండి.
కంచి గద్వాల్.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ బార్డర్ చూసారు, ఇందులో మళ్ళీ కలర్స్ ఉంటాయి. ఇక్కడ ఈ బార్డర్ చూసారు, ఇలా బార్డర్కి కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి.
అచ్చా, బార్డర్ని బట్టి.
ఒకటి కాదు రెండు కాదండి, 10 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓ అచ్చా, అన్ని కలర్స్ వస్తాయి కాబట్టి వాళ్ళు నచ్చిన దానికి వెళ్ళొచ్చు.
అలా మన దగ్గర అలా 30 డిజైన్లు, 10 అంటే 300 చీరలు అవే ఉంటాయండి.
బా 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 <laughs> చాలానండి. ఇవి ప్రస్తుతం మీకు హైదరాబాద్లో జరుగుతున్న 18, 19 తేదీలలో జరుగుతున్న స్పెషల్ ఎగ్జిబిషన్లో 400 చీరలు వస్తున్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, 400 చీరలు.
ఓన్లీ కంచి గద్వాల్లోనేనండి. ఇవి కాకుండా కంచి బుటాస్, ప్యూర్ కాంజీవరం సిల్క్ మార్క్ ఉన్న కంచి బుటాస్ ఉంటాయి. Plain, gapping border, weaving border, పెద్ద బార్డర్, చిన్న బార్డర్ అంటూ అవి ఉంటాయి. అవి ఎంత అనుకుంటున్నారు? మార్కెట్లో మనకి జనరల్గా ఎవరైనా 17, 18 ఉన్నాయి. ఈ సారీస్ హాఫ్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది.
అవును,
అంటే మ్యాక్సిమం 8,000 నుంచి అవి కూడా స్టార్ట్ అవుతాయి. అవే కాకుండా ఇప్పుడు బాగా మీనాకారి కలెక్షన్స్ ఇవన్నీ చాలా బాగుంది.
బా ఇది సూపర్ అండి. ఇంకసలు ఇది మేమిద్దరం పైన వేసుకున్న ఆ రెండు, ఇదైతే ఇంక అసలు మాటలు లేవు, ఎంత బాగుంది, అద్భుతంగా ఉందండి చీర.
కల్నేతలో ఉంది, భలే ఉందండి చీర, చాలా బాగుంది.
పిల్లలు కూడా కట్టచ్చు, చాలా బాగుంది చీర.
ఎవరైనా మా పాపకైనా బాగుంటుందండి, నాకైనా బాగుంటుంది, మీకైనా బాగుంటుంది, మదర్కైనా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది.
బాగుంటుంది, ఎవరైనా కట్టచ్చండి. ఎంత బాగుందో సారీ. ఎల్లో అయితే ఇంకా మాటలు లేవు అసలు. ఈ చీరలు స్పెషల్ అండి, వీళ్ళు వీవర్స్ బాగా ఎక్కువ ఇచ్చారు కలెక్షన్.
ఇంకొన్ని తీసుకురావా ఇవే?
ఇప్పుడు మన 18, 19 తేదీల్లో అయితే 400 చీర వస్తుంది. ఒకటి కాదు రెండు కాదు, 400 చీరలు అండి. సో మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
తప్పకుండా అండి. కంచి గద్వాల్ ఎక్కడా లేవండి.
లే
సో మన కాదంబరి సిగ్నేచర్ శారీస్ మీకు బయట దొరికిన ఏదన్నా డిజైన్ కాపీ ఒకటి రెండు చీరలు దొరకొచ్చేమో కానీ ఇంత కలెక్షన్ మాత్రం దొరకదండి.
అంతే, ఇంత కలెక్షన్. ఇప్పుడు అందరూ మీరు చెప్పేది ఏంటి, ఈ బార్డర్లో అన్ని కలర్స్ అంటున్నారు.
ఉంటాయి, బార్డర్ మారే కొద్దీ బోలెడు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
మరి మనకు అలా దొరకవండి. ఏ స్టోర్కి వెళ్ళినా కూడా ఇందులో ఏదో నాలుగైదు దొరుకుతాయి, అన్ని డిజైన్స్లో దొరకవు.
చూడండి, అసలు చిన్న బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాగా, లైన్స్ బార్డర్ కావాలి, బాగుంది.
ఓ క్యూట్గా ఉంది. ఈ వారం చాలా బాగా వచ్చేసాయండి, నేను ఇవన్నీ చూడలేదు.
చూడలేదు, జస్ట్ అండి ఇప్పుడే వచ్చాయి.
మన వీడియోలో కూడా మీరు చూసుకోవచ్చు, చాలా వరకు చూపించిన శారీస్ అండి. నెక్స్ట్ ఆ కలర్ చూడండి ఎంత బాగుందో ఈ కలర్ అయితే.
మీరు బార్డర్లు కూడా గమనించండి, ఇప్పటి వరకు నేను చూపించిన బార్డర్ మీకు చూపించలేదు, ఇదే సాక్ష్యం.
అవును, చాలా వెరైటీస్ అండి. ఇందులో ప్రతి బోర్డర్లో మీకు కలర్స్ వస్తాయి, ప్రతి బోర్డర్లో కలర్స్ వస్తాయి. వీటిలో ఇది ఇంకా బాగుంది. అది పొగడమంటారా లేకపోతే ఇది వేసేస్తారా?
<laughs>
ఇది కూడా చాలా బాగుందండి. ఇలా మనకి ఏంటంటే 400 శారీస్ ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయి. 18, 19 తేదీలలో మనకి హైదరాబాద్లో జరుగుతున్న స్పెషల్ ఎగ్జిబిషన్లో చక్కగా ఈ శారీస్ మీకు అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ ఇంకా వింటేజ్ చూడాలి.
వింటేజ్లో మంచి కలెక్షన్స్
ఇన్ఫర్మేషన్ వీడియో అని అన్నాను కానీ చీరలు చూడాలనిపిస్తుంది.
<laughs>
చాలా బాగుంది. మాదాపూర్లో అయితేనండి 20 పైనుంచి అంతా కూడా ప్యూర్ చాలా బాగా ఇష్టపడుతున్నారు.
చాలా అండి.
అక్కడ ప్యూర్లు కూడా చాలా కొత్త కలెక్షన్ యాడ్ చేశారు. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు ఎగ్జిబిషన్ కూడా ఒకసారి విజిట్ చేయండి, లేదు అంటే స్టోర్కి వచ్చేస్తాయి.
మీకు చెప్పడం మర్చిపోయాను మేడం, మాదాపూర్లో అయితే అసలు మొన్న పెళ్లి కస్టమర్స్ నెల్లూరు నుంచి వచ్చారు. 1.5 శారీ అలా 2 శారీస్ పెట్టడానికి వాటికి మొత్తం ఆ నెల్లూరు నుంచి వచ్చిన కస్టమర్స్ మన దగ్గర 5 lakhs bill చేశారు.
గ్రేట్.
చాలా బాగా తీసుకుంటున్నారు. మాదాపూర్లో పెళ్లి చీరలు బాగా వెళ్తున్నాయి.
అంటే నెల్లూరు నుంచి సాధారణంగా కంచి ఎడతారు, వెళ్లకుండా హైదరాబాద్ వచ్చారంటే గ్రేట్.
హైదరాబాద్ వచ్చారు, అందుకే అంత ప్రత్యేకంగా చెప్పాను. నేను రివ్యూ కూడా పెట్టాను, వాళ్ళు రివ్యూ ఇచ్చారు, ఆ రివ్యూ కూడా పెట్టాను. ఇవన్నీ ఏంటంటే వింటేజ్లోనే కొద్దిగా పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా సెట్ అయ్యేలాగా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిజైన్ అనమాట. అంటే ఎక్కువ జరీ ఉండదు, చాలా సింపుల్గా బాగుంటాయి. వన్ సైడ్ పట్టు కట్టుకుంటారు, అలా ఇలా చెక్స్ వచ్చి.
పట్టు కట్టుకుంటారు, అది బాగుంది.
అసలు ఈ కలర్ చూడండి,
అంటే సందర్భాన్ని బట్టి మనం వేరే వేరే వాటికి కట్టుకోవాలంటే కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి.
చాలా బాగుంది.
ఇవి కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచి ఓ 400 శారీస్ వస్తున్నాయండి. అందుకోసం ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ని మిస్ అవ్వకండి. 18, 19 తేదీల్లో మళ్ళీ చెప్తున్నాను, మన KPHBలో ఫోరమాల్ ఉంది కదా, Forum Mall opposite Varahi banquet hall.
Banquet hall అండి.
సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇంతలా చెప్పడానికి గల కారణం ఏంటంటే నేను కూడా గొడవల్లో చాలా వరకు శారీస్ చూశాను, చీరలు అయితే చాలా బాగున్నాయి. మీరు విజిట్ చేయండి, కొనడం తర్వాత ముందైతే అసలు చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది.
అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే పర్చేసింగ్ బిల్ మీద హాఫ్ అమౌంట్ మాత్రమే కాదాంబరి వాళ్ళు పే చేయించుకుంటున్నారు.
అంతే, అది మంచి ఆఫర్ అండి.
ఇలా ఎవ్వరు ఇవ్వలేరు. సో అది
సో ఈ అవకాశాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వింటేజ్ పట్టు శారీస్.
Next variety.
ఇంకా నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్.
బ్రైడల్లో మన దగ్గర యాక్చువల్గా 3 lakhs వరకు కూడా ఉన్నాయండి. సో అన్ని సందర్భాల్లో అందరు పెళ్లి కూతురు 3 lakhsకి అయితే కొనరు.
అవును,
ఆ టేస్ట్ ఆ డిజైన్స్లో ఉన్న కొన్ని కలెక్షన్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే మన దగ్గర 13,000 నుంచి 20,000 బిలో వచ్చేస్తాయండి అంతే.
హాయిగా కదా, చక్కగా మనకి 1 lakh designs అండి. ఇవన్నీ కూడా 1 lakh sari designs మనకి 20 బిలోలో, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చే ధర 20 బిలోలో వస్తాయి. మామూలుగా అయితే వీళ్ళు 25 నుంచి 40 అలా సేల్ చేస్తున్న శారీస్ మనకి
14,000 మీకు ఇవి 14,000 నుంచి 16లో ఆ రేంజ్లో ఎక్కువ ఉంటాయండి.
ఓ వెళ్ళక్కర్లా.
ఎక్కువ 20 దాకా కూడా వెళ్ళక్కర్లేదండి. 14,000 నుంచి 16,000 వరకు ఇటువంటి కలెక్షన్స్ కూడా రేపు దాదాపు 300 నుంచి 350 వరకు మనకి ఈ రేపు మనకి జరగబోయే KPHB హైదరాబాద్లో వారాహి బ్యాంకెట్ హాల్లో షో ఉంది కదండి, దాంట్లో అన్ని కలెక్షన్స్ ఇక్కడ పెట్టబోతున్నాం.
సో ఇలాంటి కలెక్షన్ కోసమైనా మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళండి. శుభకార్యానికి ఏంటంటే ఏ స్టోర్కి వెళ్ళినా మనం కొన్నే చూడగలుగుతాం. ఈ ఎగ్జిబిషన్కి వెళ్తే ఏమవుతుందంటే అన్ని పెట్టుబడి నుంచి అలాంటి కంచిగద్వాల నుంచి మొదలు పెడితే ఇలా మీనాకారిలో 3 lakhs వరకు ఉంటాయి. సో అన్నీ కూడా చక్కగా మీరు చూసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే నేను ఎప్పుడు స్టోర్కి వచ్చినా చూస్తున్నా ఫ్యామిలీ అంతా కలిసి వస్తున్నారు, భార్య భర్త పిల్లలు.
అవునండి, పెళ్ళి
ఒకప్పుడు వచ్చేవారు అలా స్టోర్లకి.
లేదండి అంటే ఫ్యాన్సీ అంటే సింగిల్గా మనం వచ్చేస్తాం వెళ్ళిపోతాం, కానీ పెళ్లి చీరలు కదా మొత్తం కూడా అంతా వస్తారు.
అవును, అంతా వస్తున్నారు
ఒక్కొక్కళ్ళు అయితే 20 మంది కూడా వస్తుంటారు, ఫ్యామిలీ మొత్తం, బంధువులు, వాళ్ళ బంధువులు వీళ్ళ బంధువులు అందరూ కలిసి వస్తూ ఉంటారు,
ఫ్యామిలీ మొత్తం, అటు ఆడపిల్లవారు ఇటు మగ పెళ్ళివారు. సో అలా మీరు ఎప్పుడు మాదాపూర్ కూకట్పల్లిలో 2 స్టోర్లలో కొనుక్కోవచ్చు. కానీ ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే కొంచెం అలర్ట్గా ఉండండి, హాయిగా మీకు నచ్చిన డిజైన్స్ ఓపిక్గా సెలెక్ట్ చేసుకుని తీసుకోండి.
తీసుకోవచ్చు.
సో మిస్ అవ్వకండి 18, 19 తేదీలలో. మీరు ఎన్నైనా చెప్పండి, ఎన్ని చీరలైనా ఉండనివ్వండి, చివర్లో పూర్ణిమ ప్రింట్స్ వారి స్పెషల్ చీరలు ఉండాలి.
స్పెషల్. ఇంకోటండి, మీరు ప్రతిసారి కూడా నన్ను ఇలా అడుగుతున్న చాలా ఆనందంగా ఉంది. ఏమడుగుతారంటే మేడము, సో అస్తమానం కాదాంబరి చీరలు చూపిస్తావు పూర్ణిమ, పూర్ణిమకి చాలా మంచి పేరు ఉంది పూర్ణిమ ప్రింట్స్కి, నాతో పాటు చాలా మంది లవర్స్ ఉన్నారు అని.
అవును, నిజంగా కూడా నిజమండి.
నాకు అది వినడానికి మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది.
ఎందుకంటే మనం చాలాసార్లు ఎప్పుడు మనం వీడియో డిజైనర్ శారీస్ చేసినా ఆ వీడియోలోనే అయిపోతాయి మీకు.
అయిపోతాయండి, ఖాళీ కూడా ఉండదు స్టోరు.
నెక్స్ట్ డే 2 days మీకు ఖాళీ కూడా ఉండదు స్టోర్. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ నుంచి వచ్చే డిజైనర్ శారీస్ని చాలా బాగా ఇష్టపడతారు.
చాలా బాగా ఇష్టం. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో అండి, అంటే మార్కెట్ అన్నాం కానీ ఇప్పుడున్న కాంపిటీషన్లో ప్యూర్ మీద నిలబడలేక చాలామంది ఆటుకొచ్చేసారు.
అవునా,
సో ప్యూర్కున్న ఆ వెరైటీ ఆ టేస్ట్ చాలా క్రేజీ ఉంటుంది.
మీరు మళ్ళీ మళ్ళీ ఇంకా ఎక్కువ తేవాలి. ఇప్పుడు ఎగ్జిబిషన్లో కూడా మనకు ఆ స్పెషల్ ఉండబోతున్నాయండి.
ఎగ్జిబిషన్లో కూడా ఉండబోతుంది. ఇదేంటంటే ప్యూర్ మనకి దూపియానా మీద యాంటిక్ జెరీ వీవింగ్ తో స్మాల్ బార్డర్స్ వస్తాయండి.
కానీ క్లాత్ కూడా ఎంత బాగుందండి కదా, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ చాలా బాగుంటుంది.
ప్యూర్ దూపియానా పట్టుకి యాంటిక్ లో వచ్చిందండి. మనం జూట్ లో చూస్తాం ఇలాంటివి, కానీ హాయిగా పట్టులో ఉంది ఇప్పుడు.
అవును, ఇది వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్, అన్ని కూడా మెయిన్ కలర్స్ అండి. మెయిన్ కలర్ కాంబినేషన్స్
చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా పట్టు శారీస్. దూపియానా పట్టు మీద యాంటిక్ తోటి వచ్చి ఇలాంటివి మన పూర్ణిమ ప్రింట్స్లో మాత్రమే దొరుకుతాయి. ఆవిడ కొంచెం ఓపికగా తీసుకొస్తారు, మీరు అవును,
బాగా ఇష్టంతో తీసుకొస్తాను. ఇవి వచ్చేసి కోసా పట్టు అండి. ఈ మధ్య కాలంలో కనుమరుగైపోయిన పట్టు అని చెప్పొచ్చు.
కోసా పట్టు. అవును, నిజంగా కూడా.
ఎందుకంటే చాలా మంది ఎక్కడ
ఇంకో విషయం మీరు గమనించారా, కాదంబరి సిల్క్స్ వచ్చాక పూర్ణిమ గారు తెలుగు బాగా ఇంప్రూవ్ అయిపోయింది.
నిజంగా.
ఎందుకంటే నా మార్క్ వర్డ్స్ చాలా వాడేస్తున్నారు ఆవిడ. నిజమండి, ఎందుకంటే ప్యూర్ పట్టు చీరకు మరి కరెక్ట్ వర్డ్సే చెప్పాలి.
వర్డ్స్ అది కూడా తెలుగే చెప్పాలి, స్వచ్ఛమైన తెలుగు.
ఏదో తోచినట్టు చెప్పేస్తే ఎలాగా, అది వాళ్ళ వీవర్ యొక్క గొప్పతనాన్ని చెప్పాలంటే మనం ఆ అచ్చ తెలుగులో చక్కగా చెప్పాలి.
అవును,
అది ఆవిడ చక్కగా ట్రైనింగ్ అయిపోయినట్టుగా చెప్పింది.
కాదంబరి నేర్పించేసింది అన్నీ కూడా.
ఇది బాగుందండి.
ఇదేంటంటేనండి, కోసాలో చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ నాకు టెస్సర్ అంటే పిచ్చి, మీకు తెలుసు కదా, నాకు పిచ్చి, అది అందరికీ అంటించేసాను.
అవును,
ఇదేంటంటే మనకి జామ్దాని 100% ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని అండి.
Handloom Jamdani అసలు with silk mark saris అండి.
handloom Jamdani saris ఉంటాయి అండ్ 100% ప్యూర్ కోసా పట్టు, ఒక్క స్టేట్లో మాత్రమే తయారవుతాయండి.
కోసాపట్టు
లైట్ వెయిట్ ఉంటాయి.
ఇవి ఇప్పుడు మీకు స్పెషల్ ఎగ్జిబిషన్లో ఉండబోతున్నాయండి. ఒకే చోట మీరు ఇలాంటి డిజైనర్ శారీస్ కూడా చూసుకోవచ్చు.
సో అందులో ఒక్కొక్క డిజైన్ మారుతూ దాదాపు ఈ కలెక్షన్స్ కూడా మన దగ్గర 200 వరకు ఉండబోతున్నాయి.
కానీ ఎంత బాగుందండి పట్టు కదా, చాలా బాగుంది పట్టు.
చాలా బాగుంటాయండి.
అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు అండి, హై నెక్ అట్లా కుట్టించుకుని, లేదంటే డిజైనర్ బ్లౌజ్.
అసలు వేరే బ్లౌజులే వద్దండి, హాయిగా ఉంటాయి.
మీకు ఏదైనా మంచి మీటింగ్స్, సెమినార్స్ ఉన్నప్పుడు అదిరిపోతాయండి చీరలు.
ఇట్లా చాలా ఉంటాయి. అసలు నేను కొన్ని కంగారుగా కొన్ని చూపిస్తున్నాను. సో
ఇప్పుడు ఈ డిజైనర్ శారీస్ మాత్రమే కాకుండా మీరు తయారు చేసే కాటన్ శారీస్, జరి అవేవో ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయా? కోటా శారీస్?
లేదండి, మన హై ఫ్యాన్సీ కలెక్షన్స్ మాత్రమే హైదరాబాద్లో కంచిపట్టు కాదాంబరితో పాటు పూర్ణిమలో ఉన్న హై ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మాత్రమే ఉండబోతుంది.
అచ్చా, హైదరాబాద్లో. చిన్నవంటే మన స్టోర్కి వచ్చేయచ్చు, ఇక్కడే కదా.
స్టోర్ ఇక్కడే కదండి, ఈజీగా వచ్చేయచ్చు.
సో ఈ హై ఫ్యాన్సీలో కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చిందండి. కోసా టసర్, టసర్ శారీస్, ఇంకా కోరాలు ఒకటి కాదు, బ్యూటిఫుల్ కలెక్షన్. మీరు చక్కగా ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళండి. 18, 19 తేదీల్లో జరుగుతుంది కాబట్టి మీరు చక్కగా 2 రోజులు టైం ఉంటుంది. ఒకరోజు పట్టుకి ఇచ్చుకునే టైము, ఒకరోజు ఇలాంటి శారీస్కి. పొద్దున్నే మనకు 9:30, 10 కల్లా స్టార్ట్ అయిపోతుంది, నైట్ 10 వరకు ఉంటుంది. ఎక్స్క్లూజివ్ ఇక పట్టు చీరలు అయితే వేల సంఖ్యలో ఉంటాయి. ఇలాంటి ఫ్యాన్సీ శారీస్లో కూడా అన్నీ స్పెషల్గా తను పర్చేజ్ చేసుకొచ్చారు. ఆ శారీస్ అన్నీ కూడా ఎగ్జిబిషన్ కోసమే. మరి మీరు అస్సలు మిస్ అవ్వద్దు. అంటే ఇలాంటివి ఎగ్జిబిషన్లో మాత్రమే దొరుకుతాయి, స్టోర్కి వచ్చినప్పుడు దొరకవా అని కాదు, కానీ కొంచెం
అంటే స్టోర్కి వచ్చినప్పుడు ఈ రోజు కొన్ని యాడ్ చేస్తాం, రేపు కొన్ని యాడ్ చేస్తాం.
అలా చేస్తారు.
కానీ ఎగ్జిబిషన్లో ఒకటే ప్లేస్లో ఒకటే టైంలో కావాల్సిన సారీస్ చూడొచ్చు, అదే మెయిన్.
కదా. సో మీరు అటు డిజైనర్ శారీస్ అంటే ముఖ్యంగా పూర్ణిమ ప్రింట్స్ నుంచి ఎక్స్క్లూజివ్గా డిజైనర్ శారీస్, ఇక పట్టు చీరలు అయితే చూపించాను కదా. ఇన్ఫర్మేషన్ మీకు ముందు కంచి గద్వాలు అయితే 400 చీరలు రెడీగా ఉన్నాయి. మీదే ఆలస్యం, ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. 18, 19 తేదీలలో హైదరాబాద్లోని
వారాహి బ్యాంకెట్ హాల్ అండి, near by Forum Mall, KPHB colony.
Forum మాల్కి opposite. So మీరు అస్సలు మిస్ అవ్వకండి. స్క్రీన్ పైన నేను నెంబర్స్ కూడా ఇస్తాను కాబట్టి ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే అయినా లొకేషన్ పెట్టుకుంటే వచ్చేస్తుంది. లేదు అని అనుకుంటే మీరు ఆ నెంబర్ కాల్ చేసినా లొకేషన్ ఇస్తారు. ఇది నిజంగా చాలా మంచి ఎగ్జిబిషన్ అండి. ఎందుకంటే వీవర్సే వచ్చి పట్టు చీరలు మనకు అందిస్తున్నారు. స్టోర్లో ఉన్న కలెక్షన్ ఒక్కటి కదపరు, అన్నీ కూడా వీటి కోసం స్పెషల్గా పర్చేజ్ చేస్తారు. ఇలా స్పెషల్గా పర్చేజ్ చేసి ఎగ్జిబిషన్ అంటే ఖచ్చితంగా స్పెషల్గానే ఉంటుంది
స్పెషల్గా ఉంటాయి. అంతేకాకుండా పట్లు కదా, మేము ఎగ్జిబిషన్లో కాదు ఇక్కడ మాకు తెలియకుండా ఇక్కడికి వచ్చామనే వాళ్ళు స్టోర్లో కూడా స్టాక్ తగ్గకూడదు కదండి.
అవును.
అందుకని మేము స్టోర్లో నుంచి ఏ సారీ తీయట్లేదు, డైరెక్ట్గా మన వీవర్సే అక్కడ పెట్టబోతున్నారు, వాళ్ళే అక్కడ సేల్ చేయబోతున్నారు.
సో అవకాశం ఉంటే చక్కగా అక్కడ వెళ్ళి, ఒకవేళ మిస్ అయ్యామనుకుంటే స్టోర్కి వచ్చేస్తే కూడా స్టోర్లో మీకు ప్రశాంతంగా కూర్చొని కూడా చూసుకోవచ్చు.
చూడొచ్చు,
కాకపోతే ఎగ్జిబిషన్లో కొంచెం కొత్త కలెక్షన్ కలుస్తుంది.
కలుస్తుంది.
సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అలాగే నాకు చెప్పినందుకు మీకు thank you so much అండి.
Thank you, welcome అండి.
<laughs> Thank you.
నమస్తే.